అందరికీ నమస్కారం. మొన్న సిపిఐ 100 సంవత్సరాల సంబరాల సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఖమ్మం పర్యటన సందర్భంగా Revanth Reddy గారు మాట్లాడిన విధానం ప్రజలు దాన్ని హర్షించట్లేదు, ప్రజలు ఛీ అంటున్నారు. గత ఎన్నికల్లో Revanth Reddy గారు చేసిన ప్రచారాలు అధికారంలో రాకముందు, అధికారంలో వచ్చిన తర్వాత కూడా బీఆర్ఎస్ తరఫు నుంచి ఆ రోజే మేము చెప్పాం, Revanth Reddy ఆయనకి ఒంట్లో ఉన్న బ్లడ్ తెలుగుదేశానికి సంబంధించింది, అదేవిధంగా బీజేపీకి అనుకూలమైన వ్యక్తి అని ఆ రోజే బీఆర్ఎస్ చెప్పింది. దాని నిజ స్వరూపం ఇవాళ Revanth Reddy గారు తన ఉపన్యాసాలు చూపెట్టారు. ఎన్టీ రామారావు గారు, స్వర్గీయులు ఎన్టీ రామారావు గారు కాంగ్రెస్ కి వ్యతిరేకంగా పనిచేసి ఈ దేశంలో ఒక పెద్ద ఉద్యమాన్ని నడిపించి కాంగ్రెస్ ను ఓడించి అధికారంలో వచ్చిన తర్వాత కాంగ్రెస్ ని బొందబెట్టాలా, కాంగ్రెస్ ఈ దేశంలో లేకుండా చేయాలనే మహానుభావుడిని ఒక విధంగా బీఆర్ఎస్నే కాకుండా ఎన్టీ రామారావు గారిని కూడా కించపరిచి ఆయన ఆత్మ శోభించే విధంగా మాట్లాడటం, అదేవిధంగా బీఆర్ఎస్ గద్దెల్ని తెలుగుదేశం వాళ్ళంతా కూల్చేయమంటాం, అదేవిధంగా 100 అడుగుల లోతు బీఆర్ఎస్ని పాతిపెట్టమని చెప్పి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ విధంగా మాట్లాడటం అంటే ఒక వీధి రౌడీలాగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఏది ఏమైనప్పటికీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ తెలంగాణ మళ్ళీ ఒక 40 సంవత్సరాలు వెనక్కిపోయినట్టు ఆయన ప్రభుత్వం ఉంది. అదంతా కూడా ఏంటంటే Revanth Reddy మాట్లాడే విధానం, వాళ్ళ క్యాబినెట్లో జరుగుతున్న లొసుగులు, మంత్రుల మధ్య సఖ్యత లేకపోవటం, అదేవిధంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ ఏమైతే తప్పులు చేస్తుందో ఆ తప్పులన్నీ వెలికితీసి ప్రజల ముందు బయట పెడుతున్న సందర్భంగా ఒక డైవర్ట్ పాలిటిక్స్ని ఇవాళ Revanth Reddy గారు చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఒక ఉన్నత స్థాయిలో ఉన్న ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ విధంగా మాట్లాడటం అనేది సరికాదు. అదే విధానం బీఆర్ఎస్ని బొందపెట్టడం అనేది అని ఆయన చెప్పేది ఉంటే ఆయన తరం కాదు. ఒక రాజకీయ పార్టీని బొందపెట్టడం అంటే మామూలు విషయం కాదు, అది కాని పని. ఇవాళ ప్రజలు బీఆర్ఎస్ అమ్మటి ఉన్నారు. ఇవాళ ఈ 2.5 సంవత్సరాల పాలన కూడా, కాంగ్రెస్ పాలన కూడా ప్రజలు గమనిస్తున్నారు. రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ని బొందపెడతాం. అదేవిధంగా ఇక్కడ జరగబోయే మున్సిపాలిటీలో కూడా మెజార్టీ స్థానాలను కూడా బీఆర్ఎస్ గెలవబోతుంది అన్నది మీరు చూడబోతున్నారు. ఎందుకంటే ఇక్కడ మన తెలంగాణకు రాత్రి పగలు పోరాడి టీఆర్ఎస్ ఉద్యమాన్ని లేపి ఏదైతే స్వాతంత్ర ఉద్యమం జరిగిందో అదేవిధంగా ఇవాళ తెలంగాణ ఉద్యమం జరిగిన తర్వాత కేసీఆర్ గారు ఇవాళ తెలంగాణ తీసుకొచ్చారు. తెలంగాణ ఎవరు తెచ్చారంటే ఇవాళ ప్రతి చిన్న పిల్లగాడి నుంచి కూడా కేసీఆర్ గారు తెచ్చారని చెప్తారు. అటువంటి పార్టీని ఇవాళ బొందపెట్టడం అంటే తెలంగాణ నాశనం చేయడానికి కోసం సిద్ధహస్తంగా ఉన్నాడు Revanth Reddy గారు. అదేవిధంగా ఏది ఏమైనా చెప్పినా కూడా ఆయన ఒక ముద్దు బిడ్డ టీడీపీకి. ఆ మాటల్లోంచే ఇవాళ Revanth Reddy నుంచి ఆ డైలాగులు వచ్చినాయని మేము భావిస్తున్నాం.
నా పేరు షేక్ షకీనా. నేను ఖమ్మం నగర BRS Party ప్రచార కార్యదర్శిని. ఇటీవల ఖమ్మం నగరంలో సిపిఐ పార్టీ శతాబ్ది ఉత్సవాలు జరిగాయి. ఈ శతాబ్ది ఉత్సవాలకి ముఖ్యమంత్రి Revanth Reddy గారు కూడా హాజరు కావడం జరిగింది. ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఖమ్మం విచ్చేసి మరి ఆ సభలో మరి BRS Party గురించి, కేసీఆర్ గారి గురించి మరి విమర్శిస్తూ మాట్లాడడం జరిగింది. మేము అడుగుతున్నాం Revanth Reddy గారు, అసలు మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి? మీరు ఒకప్పుడు కేసీఆర్ గారితో పనిచేసినటువంటి వ్యక్తే. కేసీఆర్ గారు తెలంగాణని సాధించినటువంటి ఒక గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆయన పేరుని ఉచ్చరించే అర్హత కూడా నీకు లేదు. ఫస్ట్ అది ముందు మీరు తెలుసుకోవాలి. కేసీఆర్ గారు లాంటి ఉద్యమ పార్టీని, ఉద్యమం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఎలా చావు చివరంచులకు పోయి సాధించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. అలాంటి కేసీఆర్ గారిని మీరు BRS Party దిమ్మెలు కూల్చండి, బీఆర్ఎస్ పార్టీని బొందలు పెట్టండి, బీఆర్ఎస్ పార్టీని తిరగనీమాకండి, తెలంగాణలో ఉండనీమాకండి అని మాట్లాడుతున్నారు. మీకు అసలు కొద్దిగైనా విజ్ఞత ఉందని మేము అడుగుతున్నాం. ఇవాళ అసలు మీరెవరు? మిమ్మల్ని పొరపాటున తెలంగాణ ప్రజలు సీఎంగా చేశారు, అంతేగాని మీరేదో సీఎం పదవికి అర్హుడు కూడా మీరు కారు. అలాంటిది నువ్వు ఇలా ఒక కేసీఆర్ గారిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అంటే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఫస్ట్ బొంద పెడతారు. మీరు ఇచ్చిన హామీల్ని మర్చిపోయి మీరు అసలు ఎవరు 6 గ్యారంటీలు ఇచ్చారు, 6 గ్యారంటీలు ఒక్క గ్యారంటీ అన్నా మీరు నెరవేర్చారా? మహిళలకి ఇస్తానన్న 2500 ఇచ్చారా? అవ్వాతాతలకి ఇస్తానన్న ఆసరా పింఛన్లు పెంచారా? ఆడపిల్లలకి ఇస్తానన్న స్కూటీలు ఇచ్చారా? రైతు బంధు ఇస్తున్నారా? రైతు బీమా ఇస్తున్నారా? నిరుద్యోగులకు ఇస్తానన్నటువంటి ఉద్యోగాలు ఇచ్చారా? ఏమి ఇచ్చారు మీరు? అసలు ఏమి ఇవ్వలేదు. మీరు ఇచ్చినటువంటి హామీలు మర్చిపోయి ఇవాళ తెలంగాణ ప్రజలు మార్పు కోరుకుంటే పూర్వంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్పులు లైన్లో పెట్టి యూరియాల కోసం లైన్లు కట్టి యూరియా కోసం ఇబ్బంది పడ్డారో అలాంటి మార్పును మీరు చూపించారు తప్ప ఏ ఒక్కరు కూడా ఇలా తెలంగాణ రాష్ట్రంలో సుఖంగా లేరు. కేసీఆర్ గారు ఉన్నప్పుడే మరి రామరాజ్యంలాగా ఉన్నది. కేసీఆర్ గారు అన్ని వర్గాల వాళ్ళకి అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు. చావు చివరంచుల వరకు వెళ్ళి తెలంగాణ ఉద్యమాన్ని ఏర్పాటు చేసి తెలంగాణ సాధించినటువంటి ఒక గొప్ప వ్యక్తి తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారు. అలాంటి కేసీఆర్ గారిని పట్టుకొని దిమ్మెలో ఉండనేమంటే దిమ్మె జోలికి వస్తే మడికి దిమ్మె BRS Party ఉద్యమ పార్టీ, మీదేదో పై పై మెరుగుల పార్టీ కాదు. ఉద్యమం గుండెల్లో అమరుల యొక్క గుండెల్లో నుంచి పుట్టినటువంటి పార్టీ ఇది. ఈ పార్టీ జెండాని మీరు టచ్ చేసినా కూడా ఈ జెండా వేసుకున్న ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క కార్యకర్త కేసీఆర్ లాగా తయారయ్యి దిమ్మల దగ్గరకు వస్తే ఆ దిమ్మెల కింద ఫస్ట్ మేము మిమ్మల్ని బొంద పెడతారని ఈ తెలంగాణలో మాట్లాడేటప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి వాళ్ళ నువ్వు సీఎం అయిన రాష్ట్రానికి మీరు ఎవరెవరితోని కుమ్మక్కైపోతున్నారో, ఎవరెవరితోని ములాఖాతున్నారో తెలంగాణ ప్రజలకు తెలుసు. ఈ ఒక్కసారికే మీకు అవకాశం వచ్చింది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజలకు ఇస్తానన్నటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో అవి జాగ్రత్తగా ఇంప్లిమెంటేషన్ చేయండి. తెలంగాణ ప్రజల జోలికి, BRS Party జోలికి, కేసీఆర్ గారి జోలికి, కేటీఆర్ గారి జోలికి వచ్చారు అంటే తెలంగాణలో మళ్ళీ బిడ్డ ఎక్కడా కూడా తిరగనీయకుండా మిమ్మల్ని తెలంగాణ BRS Party కార్యకర్తలు బొందబెట్టి చూపిస్తారని సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.
మొన్న సిపిఐ పార్టీ 100 సంవత్సరాల ఉత్సవం చేసుకున్న సందర్భంగా ఖమ్మం జిల్లాకు వచ్చినటువంటి ముఖ్యమంత్రి Revanth Reddy సభలో మాట్లాడుతూ, ఇలా తెలుగుదేశం పార్టీని ఇక్కడ లేకుండా చేసింది BRS Party, మరి ఆ బీఆర్ఎస్ పార్టీని గద్దెలు కూల్చాలి, బొందబెట్టాలని చెప్పే విధంగా మాట్లాడటం జరిగింది. అసలు ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి లేదా తెలుగుదేశం పార్టీ నాయకుడు అన్నట్టుగా ఉంది చూస్తూ ఉంటే. ముఖ్యమంత్రి ఒకసారి ఆలోచించుకోవాలి, నువ్వు ఏదైతే తెలుగుదేశం పార్టీని ఇక్కడ లేకుండా చేసినని మాట్లాడుతున్నావో అదే తెలుగుదేశం పార్టీకి మరి నువ్వు వెన్నుపోటు పొడిచి కాంగ్రెస్లో ఎందుకు చేరి ముఖ్యమంత్రి అయినావు? దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇదే తెలుగుదేశం పార్టీలో నేను ఆ స్థాయికి పట్టుకొచ్చిన మరి తెలుగుదేశం పార్టీనే నువ్వెందుకు వీడాల్సి వచ్చింది? ఆ రోజు ఉద్యమం చేస్తున్నటువంటి ఉద్యమకారుల మీద తుపాకీ ఎగ్గుపెట్టి అదే తెలుగుదేశం పార్టీలో ఉన్న నువ్వు ఉద్యమకారుల మీదకే రైఫిల్ ఎగ్గుపెట్టినటువంటి నువ్వు ఇవాళ ఇట్లా తెలంగాణ ఉద్యమం గురించి, ఉద్యమ చరిత్ర గురించి, BRS Party గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు నీకు లేదు. ముందుగా ఇక్కడికి వచ్చి నువ్వు ఆ మాటలు మాట్లాడిన దానికి తెలంగాణ సమాజానికి మొత్తానికి కూడా నువ్వు క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మాట్లాడేటప్పుడు ఒక ముఖ్యమంత్రిగా ఆ వేదిక మీద నేను ఒక ముఖ్యమంత్రి అనే సోయి ఉండాలి. మాట్లాడే ముందు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకే అర్థం కావట్లేదు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రివా లేకపోతే తెలుగుదేశం పార్టీ నాయకుడివా లేకపోతే బీజేపీ నాయకుడివా అనే విధంగా ఒక్కోసారి ఒక్కొక్క కోణంలో నువ్వు మాట్లాడే విధానం చూస్తూ ఉంటే మీ కాంగ్రెస్ పార్టీ నాయకులకే తలబట్టుకునేటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నావు నువ్వు. కాబట్టి మేమేంటో, మా ఉద్యమ చరిత్ర ఏంటో, కేసీఆర్ గారు 14 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం ఏంటో ఈ తెలంగాణ ప్రజలకి మొత్తం తెలుసు. ఆయన చావునోట్లో తలబెట్టి తెలంగాణ సాధించినటువంటి నాయకుడు. మరి నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని అడ్డుకున్నటువంటి పార్టీగా ప్రధానంగా నిలిచింది కాబట్టి ఆ రోజు తెలుగుదేశం పార్టీని మేము టార్గెట్ చేయటం, మరి ఆ తెలుగుదేశం పార్టీ ఆ రోజు అధికారంలో ఉండి మాకు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అడ్డుకోవటానికి ప్రయత్నం చేసింది కాబట్టి ఆ రోజు మేము ఉద్యమం చేయాల్సి వచ్చింది. మరి నువ్వు ఇవాళ ఆ తెలుగుదేశం పార్టీలోనే ఎదిగి మరి ఆ పార్టీకే వెన్నుపోటు పొడిచి మరి నువ్వు ఏదైతే ప్రేమ ఒలకబోస్తా ఉన్నావో తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, మరి అదే తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి ఎన్టీ రామారావును కూడా నువ్వు ఇష్టం వచ్చేట్టుగా నీ నోటుకు వచ్చినటువంటి తిట్టినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అవి సోషల్ మీడియాలో నీవు మాట్లాడినటువంటి మాటలే వాళ్ళు రిపీట్ అవుతూ ఉన్నాయి. కాబట్టి ఒక ముఖ్యమంత్రిగా ఇవాళ రేపు చిన్న వార్డు కౌన్సిలరే మాట్లాడే ముందు క్షుణ్ణంగా ఆలోచించుకొని నేను ఏం మాట్లాడుతున్నా అనేది ఒక సోయితో మాట్లాడుతున్నటువంటి పరిస్థితిలో నువ్వు సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి నువ్వేం మాట్లాడుతున్నావో నీకే అర్థం కావట్లేదు. ఒకసారి మాట్లాడే ముందు నీకు సలహాదారులు ఉంటారు, నీకు పెద్ద ముఖ్యమంత్రి అంటే పెద్ద హోదా, దానికి తగ్గట్టుగా మాట్లాడాలి కానీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఇంకా BRS Party నాయకుల మీద నువ్వు మాట్లాడటం చేతకాక దుమ్మెత్తిపోయటం, మా నాయకుల్ని ఇష్టం వచ్చినట్టుగా దూషించటం, మరి నీ బూతు పురాణమే ఇవాళ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ప్రతి ఒక్కరు నేర్చుకుంటా ఉన్నారు. ఇంతకుముందు లేకుండే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ కల్చర్ నువ్వు వచ్చిన తర్వాతనే ఇంత బహిర్గంగా ముందుబడి ఒక ముఖ్యమంత్రి స్థాయి అనేది లేదు, ఒక కేంద్ర మంత్రి స్థాయి లేదు, ఒక ప్రధానమంత్రి స్థాయి అనేది చూడకోకుండా ఇష్టం వచ్చినట్లుగా సామాన్యులు సైతం నిన్ను ఆదర్శంగా తీసుకొని బూతు పురాణాన్ని ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో విచ్చలవిడిగా సోషల్ మీడియాలో వాడుతూ ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా ఈ సమాజాన్ని దృష్టిలో పెట్టుకో. ఒక ముఖ్యమంత్రిగా ఒక బాధ్యత గల పదవిలో ఉన్నటువంటి నువ్వు ఈ సొసైటీకి ఏం ఇవ్వదలుచుకున్నావు మెసేజ్ అనేది కూడా ఒకసారి ఆలోచించుకొని ఒక మంచి మార్గంలో ఒక ముఖ్యమంత్రిగా నువ్వు పరిపాలన ఏ విధంగా సాగించాలి, నువ్వు ఇచ్చినటువంటి హామీల పట్ల, నువ్వు ఇచ్చినటువంటి గ్యారంటీల పట్ల నీకు ఒక స్పష్టత లేదు. ఎన్ని ఇచ్చినటువంటి హామీలు అమలైనవి కూడా నీ దగ్గర లెక్కాపత్రం లేదు. అన్నీ మాట్లాడితే దేవుళ్ళ మీద ఒట్లేయటం, నేను అన్నీ అమలు చేసిన అని చెప్పి లాస్ట్కు మొన్న ఖమ్మం వచ్చి కూడా భద్రాచలం సీతారామాంజనేయ స్వామి కూడా ప్రమాణం చేసినావు. ఇంకెన్ని ప్రమాణాలు చేస్తావు, ఎన్ని పాపాలు ఒడిగట్టుకుంటావు? ఇప్పటికైనా మారి నువ్వు ఇచ్చినటువంటి హామీల దృష్టి పెట్టు. ఇప్పుడు నువ్వు ఇచ్చినటువంటి 420 హామీలు ఏదైతే ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టమని చెప్పి మేము ఈ ముఖ్యమంత్రికి తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
జై కేసీఆర్. మొన్న ముఖ్యమంత్రి గారు ఖమ్మం సిపిఐ బహిరంగ సభకు వచ్చినప్పుడు అన్ని అబద్ధాలు చెప్పి అన్ని అబద్ధాలు మాట్లాడి తెలుగుదేశం పార్టీని టీఆర్ఎస్ భూస్థాపితం చేసిందని. వాస్తవమే, తెలుగుదేశం పార్టీ భూస్థాపితం కావడానికి తెలంగాణ ఉద్యమే కారణం. కానీ ఎన్టీ రామారావు గారిని చంపింది ఎవరు? నువ్వు కాదా? నీ గురువు కాదా? మీరు ఎన్టీ రామారావుని చంపి ఆయన ఆత్మ ఘోషణ పెట్టి ఇవాళొచ్చి నీతి వాక్యాలు పలకటం ఇది కరెక్ట్ కాదు. మీరు చెప్పే మాటలన్నీ అబద్ధాలే. ఆ రోజు మీరు అన్ని అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చారు. ప్రతిదీ అబద్ధం ఆడారు. స్త్రీలకు 2500 ఇస్తామన్నారు, ఉచిత కరెంట్ అన్నారు, ఉచిత గ్యాస్ అన్నారు. 420 వాగ్దానాలు చేసి ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ చేయకుండా అన్ని అబద్ధాలు ఆడి ఓట్లతోటి నువ్వు గెలిచిన 0.9% ఓట్లతోటి గెలిచినావు. అంతేగాని నీ గెలుపు అదేదో నీ సొంత గెలుపు అనుకుంటున్నావు. ఇంకోటి, తెలంగాణ ఉద్యమం ఊయెత్తు నడుస్తున్న రోజుల్లో నీ గురువు Chandrababu Naidu రెండు కళ్ళ సిద్ధాంతం అంటే నువ్వేమో తుపాకీ రాయుడిలాగా తుపాకీ తీసుకొని ఉద్యమకారుల మీద కురుకొచ్చిన వాడి నువ్వు. నీ చరిత్ర ఏంటిది అసలు? నువ్వు తెలుగుదేశమా, ఇంత కాంగ్రెసా? ఇప్పుడు ఆ కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు కూడా పాత వాళ్ళు చాలా బాధపడుతున్నారు నిన్ను చూసి. అరే మా ఏంది ఏనొచ్చి తెలుగుదేశం అంటుండు, ఖమ్మం వచ్చి తెలుగుదేశం అంటాడు, నేను Chandrababu Naidu ఇలా దావోస్లో ఇద్దరు కలుసుకొని ఆడ పార్టీలు చేసుకుంటారు. కాబట్టి తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. ఇతను తెలుగుదేశం ఏజెంట్ అట, అందుకే ఈయన కొద్దు, ఈయన తక్షణం దింపాలి, దింపేయాలి. కాబట్టి ఈయన మాటలు నమ్మొద్దు, ఈయన త్వరలోనే భూస్థాపితం అయిపోబోతుండు. కాబట్టి ప్రజలు గమనించాలని కోరుకుంటున్నాను.